హాయ్ అందరికీ. పన్నీర్ని మనం ఇంట్లోనే ఈజీగా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. నాకు ఇంట్లో టూ లీటర్స్ మిల్క్ అయితే ఉండిపోయాయి, అందుకే వాటితో పన్నీర్ చేస్తున్నాను. ముందుగా పాలని స్టవ్ పైన పెట్టి బాయిల్ చేసుకుంటున్నాను. పాలు మిగడ కట్టినంత వరకు మరగనక్కర్లేదు, వేడైతే చాలు. పాలు మరిగాక నిమ్మకాయలు కట్ చేసుకొని దాని రసం అయితే వేసుకున్నాను. ఇంకా పాలు స్లో స్లోగా విరగడం స్టార్ట్ అయిపోయాయి. పాలు మొత్తం విరిగాక స్టవ్ ఆఫ్ చేసుకున్నా. నిమ్మకాయ రసంకి బదులుగా పాలు విరగడానికి పెరుగు కానీ వెనిగర్ కానీ యూజ్ చేయొచ్చు. ఇంకా పలుచటి క్లాత్ పెట్టి వడపెట్టుకున్నాను. ఇంకా వడకట్టేసి దగ్గరగా అయితే ముడికట్టుకొని దానిపై అయితే బరువు పెట్టుకున్నాను. మనకు పన్నీర్ పర్ఫెక్ట్గా రావాలంటే అందులో ఉన్న వాటర్ అంతా పోవాలి. సో అందుకనే బరువు పెట్టుకుని ఒక గంట సేపు అలా వదిలేయాలి. తర్వాత చూసారు కదా, పన్నీర్ అయితే వచ్చేసింది. నేను టూ లీటర్స్ మిల్క్ తీసుకున్నాను కదా, నాకు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ అయితే వచ్చింది. ఇంకా ఆ పన్నీర్ని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమే. చూసారు కదా, పర్ఫెక్ట్గా సాఫ్ట్గా పన్నీర్ ఎలా వచ్చిందో. మీరు కూడా ఇంట్లో తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.